NBK 109 గ్లింప్స్ తో దుమ్ము రేపుతున్న balayya. ఇకపోతే గ్లింప్స్ లో ఏముందో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇక నందమూరి బాలకృష్ణ యాక్షన్ చిత్రాలకు పెట్టిందే పేరని చెప్పాలి. ముఖ్యంగా భారీ యాక్షన్ సన్నివేశాలు అంటే చాలా వరకు అయితే తన ప్రాణం పెట్టేస్తాడు. పక్కా ఫుల్ యాక్టింగ్ లో అయితే మునిగిపోతాడని చెప్పాలి. ఇక ఆడియన్స్ కి అయితే అలాంటి మూవీ అయితే ఇంకా రాబోతుంది. పక్కా ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ అవుతుంది అయితే నాకైతే గ్లిమ్స్ చూస్తే అనిపిస్తుంది. ఇక ఈ మధ్య కాలంలో కాస్త విభిన్న సినిమాలతో భారీగా అలరిస్తున్న ప్రధాన యాక్టర్లు అయితే మన balayya ఉన్నాడని చెప్పాలి. ముఖ్యంగా మాస్ డైలాగ్స్, రాయల్టీ లుక్ లో అయితే బాగా కనిపిస్తున్నాడు. ఇకపోతే ప్రస్తుతం రచయితగా డైరెక్టర్ పేరు పొందిన డైరెక్టర్ బాబీ తన తదుపరి సినిమా మీద బాగా దృష్టి పెట్టాడని చెప్పాలి. ఇదివరకు వాల్తేరు వీరయ్య అయితే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన బాబీ ఇప్పుడైతే balayya అయితే ఇంకో హిట్ కొట్టేందుకైతే సై అంటున్నాడు. ఇక చాలా జాగ్రత్తగా అయితే ఈ మూవీని డీల్ చేస్తున్నాడు అయితే అనిపిస్తుంది. చివరిగా వాల్తేరు వీరయ్య సినిమాతో డైరెక్టర్ బాబీ మంచి ఫామ్ లోకి వచ్చాడని చెప్పాలి. అయితే అదే ఫామ్ మీద బాగా కంటిన్యూ చేస్తున్నాడు. ఇక గ్లిమ్స్ చూస్తే ఆడియన్స్ కి ఏమాత్రమైనా మైండ్ పోవాల్సిందని చెప్పాలి. ఎందుకంటే చాలా వరకు గ్లిమ్స్ అయితే బాలయ్యని యాక్షన్ సీన్స్ తో నింపించని చెప్పాలి. ఇక యంగ్ లుక్ లో కూడా బాగా చూపించాడు. ఇక తనదైన స్టైల్లో బాలయ్యని వీరసింహలాగా అయితే చూపించడం, ఇకపోతే యంగ్ లుక్ లో కూడా అయితే నాకైతే బాగా అనిపించింది. ఇక కారు చిచ్చు రగులుతున్న దహనంలో మన హీరో అడవిలో అయితే ఒక పెద్ద కారు నుంచి దిగి బాక్స్ బయట తీసి ఓపెన్ చేసి అందులో చాలా వరకు అయితే ఆయుధాలు అయితే ఎక్కువ ఉన్నాయి. దాన్ని అయితే దాంతో ఫైట్ చేస్తున్న లుక్స్ చాలా వరకు బాగున్నాయి. ఇక రెండు గొడ్డలు బయట తీస్తూ దాంతో balayya నరుకుడే నరుకుడు అంటూ గొడ్డలతో చేసిన ఫైట్ అయితే చాలా స్టైలిష్గా ఉంది. ఇక డైరెక్టర్ బాబు చాలా వరకు అయితే యంగ్ లుక్ లో అయితే మన balayya అనేది ప్రెజెంటేషన్ చేశాడు. ముఖ్యంగా అద్భుతమైన పంచ్ డైలాగ్ అయితే ఒకటైతే వదలడం బాగుంది. ఇక సింహాలు నక్కల మీద కోస్తే వారు వారా వదరా అంటూ చెప్పిన ఒక డైలాగ్ అయితే చాలా వరకు అయితే బాగుంది. ఇక అది బాబీ ఇంకొక మాస్ యాక్షన్ అయితే మన బాలయ్యకి అయితే ఇవ్వబోతున్నారని తెలిసింది. ఇక పక్కా హ్యాట్రిక్ మీద ఉన్న మన balayya ఇంకొక నాలుగో మూవీ కూడా చాలా వరకు బ్లాక్ బస్టర్ కొట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. మరి మంచి ఫామ్ లో ఉన్న మరి బాలయ్యకి ఇలాంటి యాక్షన్ సినిమా ఇస్తే మరి పక్కా బ్లాక్ బస్టర్ అవ్వాల్సిందే. ఇక గ్లిమ్స్ ఎలా ఉందంటే మరి టీజర్, ట్రైలర్ మరి బాబీ వదిలితే మరి ఇంకా అదే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి నెక్స్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మూవీ కోసం అందరూ వచ్చింది కింద కామెంట్ చేయండి. Thank you friends.